బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
ఇవేంటి రమ్మగారు? ఇది అంటే ఏం మామిడి అంటాం దీన్ని?
రసాలు
రసాలా ఇవి? okay ఓకే.
Number 1 ఒకటి.
తోటలో ఉన్నాం కదా, మీరు కిచెన్లో అడిగినట్లుగా అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలని మాత్రం అడగకూడదు రమ్మగారు.
మీరు ఏమిస్తే వాటితో అంతే.
కొంచెం కొంచెం అడ్జస్ట్ అవ్వండి. రెడీ చేసేసుకుందామా?
తల్లి గొబ్బెమ్మ పిల్ల గొబ్బెమ్మ.
నాకు కూడా పని చెప్పండి రమ్మగారు, ఎప్పుడు పక్కనే కూర్చోబెడతా నాకు.
మామిడికాయలు తుడు.
ఈ పారిపోయి చెప్పండి రమ్మగారు. రమ్మగారు మొత్తం తుడిచేసాను. 5 కాయలు అనుకున్నాం కదా, ఒకటి పెద్దది వచ్చిందండి.
పర్వాలేదు, కట్ చేసేద్దాం పట్టు.
ఓకే, మనం చేయగలుగుతామా రమ్మగారు?
ఈ తోటలో నిమ్మకాయలు ఉన్నాయి చూడు, ఎంత బాగున్నాయి.
బాగున్నాయి. ఇది షామీర్పేట దగ్గర ఉన్న తోట అండి. మనం రెగ్యులర్గా రైతు కంటెంట్ చేస్తామన్నమాట. ఈ రైతులతో చేస్తూ ఉంటాం. ఇట్లా నేను మామిడి పచ్చడి చేద్దాం అనుకుంటున్నామండి అనగానే వావ్, ఒకటే దెబ్బ.
బాగుంది కదా.
ఆ జీడి తీసేయమంటారా?
జీళ్ళు తీసేసి టెంక లేని ముక్కల్ని ఆవకాయకి వేసుకోకూడదు. ముక్కలు ప్రతి ముక్కకి టెంక ఉండాలి, చిన్నదైనా సరే.
అవునా? ఓకే
ఇది మున్నదాన్ని మనం చిన్న ముక్కలు పచ్చడి పెట్టుకుంటాం కదా, అందులో వేసేసుకుందాం.
ఓకే.
దీనికి ఒడుపు కావాల్సింది అక్కడే.
రమ్మగారు చక్కగా కాయలు తెంచుకున్నాం, కడుక్కున్నాం, కట్ చేసుకున్నాం. 5 కాయలు అండి ఇవి. 5 కాయల ముక్కలు కట్ చేసుకున్నాం.
5 కాయలు
ఓకే, టెంకి కట్టింది కదా రమ్మగారు?
కట్టింది. ఈ పైన ఒక టెంక పైన ఒక రేపర్ లాంటిది ఉంటుంది కదా, మనం ఇదేంటంటే మనం బజార్లో కనుక కట్ చేయించుకొచ్చుకుంటే ముక్కలు కడగలేం కదా, కడగకూడదు, ఆవకాయకి అసలు తడి తగలకూడదు.
వైట్గా తెల్లగా. అవునా?
అందుకని ఏం చేయాలి, ఇంటికి వచ్చాక శుభ్రంగా గుడ్డపెట్టి బాగా తుడిచి కొంచెం ఆరిపోనిచ్చి అప్పుడు పచ్చడి కలుపుకోవాలి.
ఓకే అండి.
ఇది మనమే కట్ చేసుకున్నాం కాబట్టి ఈ పైన లోపల ఉండే జీడి తర్వాత ఆ రేపర్ లాగా ఉంటుంది పల్చగా, ఒక 10 నిమిషాలు వదిలేస్తే గాలికి ఆరిపోయి ఈజీగా లేచి వస్తుంది.
అవునవును.
ఇది కనుక పచ్చడిలో ఉండిపోతే పచ్చడి కలిసాక క్రమంగా అది పచ్చడి పొర నుంచి విడిపోతుంది, గొంతులో అంటుకుపోతుంది, ప్రమాదం. అందుకని ఇది వద్దంటారనమాట. అది తీసేయాలి, తీసేసేయాలి.
ఖచ్చితంగా తీసేయాలి. ఓకే.
ముక్కలు ఆరిపోయినాయి. ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క విధానం ఉంటుంది. మనకి రేపర్ రావడం కోసమే ఆరబెడతాం తప్ప అంతకంటే ఇంకా ఆరబెట్టాల్సిన ఎండబెట్టాల్సిన అవసరం ఆవకాయకు ఉండదు, ఊట తగ్గిపోతుంది.
ఓకే.
నా కొలత నేను జనరల్ కొలత చెప్తాను జయ. ఇప్పుడు ఈ సైజు రసాలు లేదా తెల్ల గులాబీలు తీసుకున్నాం అనుకో, చిన్న రసాలు కానీ తెల్ల గులాబీలు కానీ తీసుకుంటే మామూలు మన ఈ డిస్పోజబుల్ గ్లాస్ ఉంటుంది, ఈ గ్లాస్తో కొలత.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనెడు కారం, దీనెడు ఆవపిండి, ముప్పాతికి ఉప్పు.
ఆహా!
ఓకే, ఒక స్పూను ఏమంటారు దాన్ని పసుపు, ఒక 4 స్పూన్ల మెంతులు ఇక్కడ దాకా తీసుకోవాలి.
ఆ! సరిపోతుంది.
శనగలు వేసే అలవాటు ఉంటే అవి కూడా ఒక 4-5 స్పూన్ల శనగలు వేసుకోవచ్చు. ఎన్ని ముక్కలకి ఇది 5 కాయలు, మంచి ముదురు చిన్న రసాలు కానీ తెల్ల గులాబీలకు కానీ ఇది కొలత.
హ్మ్. ఓకే అండి.
ఈవెన్ కొలత సాధారణంగా ఎట్లా చెప్తామంటే మనం ఏదో ఒక గిన్నె ఒక పాత్ర పెట్టుకోవాలి, ఇట్లాంటిది ఏదో ఒక బౌలు, దీంతో 2 ముక్కలు అయితే ఒక పిండి.
ఆ! ఆ! ఆహా!
ఈ పిండి అంటే మొత్తం 3 కలిపేసిన పిండి ఒకటి, ఒక పిండి వేస్తే 2 ముక్కలు వేయాలన్నమాట, అంతే లెక్క.
ఆ! ఆహా! ఓకే. ఓకే.
ఈ 2 ముక్కలు వేసి ఒక పిండి వేస్తే ఏంటంటే మనకి కలుపుకోవడానికి పిండి వస్తుంది, ఆ ముక్కలు ఆ పిండి సరిపోతాయి.
హ్మ్.
ముక్కలు ఎక్కువ వేసుకున్నాం అనుకో, 3 ముక్కలు వేసామనుకో పిండి తక్కువ, అన్ని ముక్కలు ముక్కలు నూనె నూనెగా ఉంటుంది.
ఓకే అండి.
పిండి కలవాలంటే మనకి 2 ఖచ్చితంగా వేసుకోవాలి, ఒక ఫుల్.
హ్మ్. స్టార్ట్ చేసేద్దామా?
సరేనా?
ఈ ముక్క కడుక్కోవటం, ముక్కలు కోసుకోవటం ఇదే పని కదా రమ్మగారు?
స్టార్ట్ చేద్దాం.
వన్స్ స్టార్ట్ చేస్తే
అది పెద్ద పని. అంటే ఇది వరకు పెద్ద పని ఏమి ఉండేదంటే మనకి ఇవన్నీ ఆవపిండి కారము గ్రైండ్ చేసుకుని సొంతంగా పెట్టుకునేవాళ్ళము.
ఆ!
మనం ఇవాళ తోటలో చేస్తున్నాం కాబట్టి అన్ని ప్యాకెట్లతో చేస్తున్నాం.
ఇప్పుడంతా
నేను ఇంట్లో అయితే పట్టించుకుంటాను, ఆవపిండి పట్టుకుంటా, ఆవాలు సన్నావాలు ఎండబెట్టి కడిగి అరపోసుకోవటం, బాగా ఎండబెట్టడం, గ్రైండ్ చేసేసుకోవటం మిక్సీలో.
ఆ! ఆ! ఎట్లా మిక్సీ చేసేసుకుంటారా? ఆ! ఓకే.
కొలత పోద్దాం చూడు.
హ్మ్.
ముందు ఒక గ్లాసు, అది మనం అనుకున్నది ఈ గిన్నెడు అవుతుందో లేదో చూద్దాం.
చూద్దాం. హ్మ్.
ఇవి ఏంటంటే కేజీల లెక్కన పెట్టుకోవచ్చు మనం ఎక్కువ పదార్థం చేసుకునేటప్పుడు.
హ్మ్.
ఇప్పుడు 100 కాయలు పెట్టుకునే పద్ధతి అసలు ఇప్పుడు ఎవరింట్లో ఉంది?
ఎక్కడుంది రమ్మగారు? ఈ సంవత్సరం పెట్టిన పచ్చడి కొత్తలో ఒక 10, 15 రోజులు బాగా తినేస్తాం. తర్వాతేమో దాన్ని వదిలేస్తున్నాం.
అంతే.
కానీ అదొక సరదా కదా! తిన్నా తినకపోయినా సీజన్ వచ్చిందంటే మామిడికాయ పచ్చడి పెట్టుకోవాల్సిందే.
ఆవపిండి ఏం చేయాలంటే కొంచెం ఎప్పుడు ప్యాకెట్లు కానీ ఏవైనా జల్లించుకోవాలి జయ.
హ్మ్. ఓకే.
జల్లిస్తేనే నీకు బాగుంటుంది.
హ్మ్.
ఈ ఆవకాయలో పూర్తి ఆవపిండే తప్ప ఇంకా మెంతిపిండి అవి నేను వేయను, మేము వేయం.
హుహు. హుహు.
కొన్ని చోట్ల మనకు అట్లాంటి అలవాటు కనిపిస్తుంది, కొంత మెంతిపిండి కూడా వేసుకుంటారు.
హ్మ్.
మెంతికాయ అని ఒక సెపరేట్గా ఒక వెరైటీ పట్టుకుంటాం.
హుహు. హ్మ్.
ఈ వెరైటీ ఏంటంటే ఎక్కువ భాగం మెంతిపిండి, అంటే చాలా మెంతిపిండి వేయం, పచ్చడి కొంచెం నల్లగా అవుతుంది, ఎక్కువ రోజులు నిలవ ఉండదు. ఈ పిండి మెత్తగా ఉంటే ఏంటంటే పచ్చడి కలుపుకోవడానికి బాగుంటుంది, లేకపోతే గరుగ్గా బరక బరకగా ఉంటుందన్నమాట.
హ్మ్.
ఒక గ్లాసు ఆవపిండి చేయ.
హ్మ్. హ్మ్.
తర్వాత రాళ్ల ఉప్పుని నేనేం చేశాను, సముద్రపు ఉప్పుని గ్రైండ్ చేశాను దీన్ని.
ఆ!
ఇది దీనికి అయోడైజ్డ్ సాల్ట్ వేసుకోకుండా మనం రాళ్ల ఉప్పుని కనుక కాసేపు ఎండలో పెట్టి గ్రైండ్ చేసేసామనుకోండి, ఎండలో పెట్టి గ్రైండ్ చేస్తే చక్కగా మిక్సీ బ్లేడ్లు బాగా అవుతాయి, షార్ప్ అవుతాయి, పచ్చడి కూడా చాలా బాగా వస్తుంది.
వేసుకుంటే బావుంటుంది. షార్ప్ అవుతాయి.
నిలవ ఉన్నప్పుడు ఇది బాగుంటుంది. ఇంతే వేస్తాను. ఇది ఏంటంటే మనం ఫుల్గా వేయకూడదు, ఇది బరువు కదా, ఎక్కువ పట్టేస్తుంది, అందుకని ముప్పాతికే వేసుకోవాలి.
ఆ! ఆ! ఓకే.
ఒకవేళ మనం మూడో రోజున కలుపుకుంటాం కదా, అవసరమైతే అప్పుడు ఉప్పు సరి చేసుకుంటే సరిపోతుంది. ఇదిగో అయితే ఓకే,
నూనె ఎంత పడుతుంది అంటారు రమ్మగారు 5 కాయల ముక్కలకి?
ఒక ఆల్ టుగెదర్ 1 కేజీ నెయ్యి పోస్తే సరిపోతుంది.
నెయ్యి అండి.
సారీ, 1 కేజీ నూనె.
నెయ్యి నెయ్యి ఏమిటి రమ్మగారు, ఏమిటి రమ్మగారు ఇది?
మా నెయ్యి గోలకి అదే వస్తుంది. మరి కొంచెం పసుపు,
ఒక 1 కేజీ ఆయిల్ పడుతుంది అంటారా? నూనె పడుతుందా?
కిలో నూనె పడుతుంది.
ఓకే.
మొదటే మనం అంతా పోసుకోక్కర్లేదు.
కానీ నేను ఆలోచిస్తున్నా, కిలో నెయ్యి వేసి చేస్తే ఎలా ఉంటుంది అంటారు?
పచ్చడే నెయ్యి వాతావరణానికి స్పందిస్తుంది కదా, అంచేత నెయ్యి ఈ పచ్చళ్ళల్లో వేసుకోలేకపోతాం మనం. నూనె అయితే స్పందించదు.
పోనీ నిజంగా నెయ్యి వేసేదే ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా నెయ్యితోనే చేసేస్తారు కదా రమ్మగారు, అసలు అనుమానమే లేదు.
2 స్పూన్ల మెంతులు.
<laughs> రైట్,
జయ, నాకు బాగా తెలివితేటలు ఉన్నాయి, నొప్పుకుంటావా నువ్వు?
100% అండి బాబాయ్, మీ మెమరీకి నమస్కారం.
మరి నెయ్యి
అంతేనా?
ఓకే. ఒకసారి ఎప్పుడు కూడా ముక్కల మీద ఆవపిండి కానీ కారం కానీ ఉప్పు కానీ పోసేయకూడదు, వాటిని పక్కన పెట్టుకోవాలి. మనం విడిగా కలుపుకోవాలి. ఇది గుచ్చెత్తటం అంటారు దీన్ని. మొత్తం కలుపుకోవాలి. మనం శనగలు ఇవాళ వేయట్లేదు, శనగలు మనం శనగలు వేసుకోవచ్చు.
మామూలుగా మీరు వేస్తారా?
వెల్లుల్లిపాయలు శనగలు ఇవి రెండు వేసుకోదలుచుకున్న వాళ్ళు వేసేసుకోవచ్చు ఇందులోనే. వెల్లుల్లిపాయ కూడా ఇప్పుడే వేస్తాం.
శనగలే ఉన్న నానబెట్టి పెట్టుకోవడం, పచ్చివి డైరెక్ట్గా?
బెబ్బెబ్బే పచ్చి శనగలు అవి మెల్లిగా ఆ పులుపుకి ఆ ఉప్పుకి కారానికి నిదానంగా ఊరి ఒక 6 నెలలు అయ్యాక శనగ రుచి ఎంత బాగుంటుందో.
అవునా?
ఆవకాయలో శనగల కోసం కొట్టుకునే వాళ్ళం చిన్నప్పుడు.
మేము వెల్లుల్లిపాయల కోసం కొట్టుకుంటా నేనైతే.
ఎస్, అదే
మేము శనగలు వెయ్యం రమ్మగారు.
వేసుకోవచ్చు. మా వైపు అంతా శనగలు వేస్తారు.
ఓకే.
మెంతులు మెయిన్, శనగలు వెల్లుల్లిపాయలు ఆప్షనల్, వాళ్ళు ఎవరి వాళ్ళ చాయిస్ని బట్టి.
చాయిస్ని బట్టి.
దీన్ని ఈవెన్గా చక్కగా కలుపుకోవాలి. ఇది చెయ్యి పెట్టలేని వాళ్ళు చక్కగా గరిటె పెట్టి కలపండి. 2 గరిటెలతోటి కలిపితే బాగుంటుంది. ఈ చేతులు అలవాటు, నేను అన్నిట్లో చేయి పెట్టే అలవాటుతోటి పెట్టేస్తున్నా. చేత్తో కలిపితేనే బాగా వస్తుంది ఇలాంటివి ఏం భావించకండి, ఎలాగైనా వచ్చేస్తుంది. ఉప్పు రాళ్ల ఉప్పు కదా,
అవునవును, కొంచెం మధ్య మధ్యలో.
ఒక్కసారి ఈవెన్గా అంతా కలిసేలాగా చూడు ఎంత అందంగా ఉందో పొడి. మన ఇందాకటి లెక్క ఏంటి, ఈ గిన్నెతో 2 గిన్నెలు ముక్కలైనాయి అవి. ఇప్పుడు ఇది ఒక గిన్నె అయ్యిందా అంతకంటే ఎక్కువైందో చూద్దాం.
చూసుకోండి,
మనకి ఇంకా ఎక్కువ పిండి కావాలంటే ఫుల్గా చేసుకోవచ్చు. ఇది ఈ ముక్కలకి సరిపోతుంది, అదే లెక్క.
సరిపోతుంది.
ఇప్పుడు ఎందుకంటే ముక్కలు అన్ఈవెన్గా ఉంటాయి, పిండి చూడు ఈవెన్గా కుదురుగా కూర్చుంది కదా.
అవును.
మన జనరల్ మెథడ్ ఏంటంటే వీటికి కాస్త నూనె పోసి అట్టపెట్టుకోవాలి. పచ్చి నూనె పోస్తే ఏమవుతుందంటే ముక్కలు కరుగ్గా అవుతాయి, ఎక్కువ కాలం గట్టిగా ఉంటాయి, ముక్క మెత్తపడకుండా ఉండాలి. ఆవకాయలో ఏంటంటే ముక్కలు మెత్తపడకుండా ఉండటమే దీని మెయిన్ మోటో.
అవును అవును.
మనం నువ్వుల నూనె వేసుకుంటే బాగుంటుంది. ఇవాళ రేపు చాలామంది పప్పు నూనె వేసుకుంటున్నారు, గానుగు నూనె దొరుకుతుంది కదా. నువ్వుల నూనె కనుక వేసుకుంటే పచ్చడికి లైఫ్ వస్తుంది అండ్ ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, రుచి బాగుంటుంది.
ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
దీంట్లో వేసేద్దాం.
నూనె పోసేస్తే ఏమవుతుందంటే ముక్కలు మనం మొదటే వీటిని కాసేపు అట్లా నాననివ్వాలి. మనం ఏ బాటిల్లో వీటిని పెట్టదలుచుకున్నామో అందులో ఎట్లా చేయొచ్చు అంటే ముందు కాస్త పిండి పోయటం, ఈ నూనెకి తడిసిన ముక్కల్ని దాని మీద కాసిన వేయటం, మళ్ళీ పిండి, మళ్ళీ ముక్కలు, ఇట్లా పేర్చుకుంటూ వస్తామన్నమాట.
ఓ.
పేర్చేసి పైన కొంచెం నూనె పోసి మూత పెట్టేసేయాలి 3 రోజుల పాటు. థర్డ్ డేనా మొత్తం పచ్చడి మనం ఇది మొదటే జాడీలోకి ఎత్తేయకుండా ఏదైనా వేరే చిన్న డబ్బాలోకి పెట్టుకుంటే తర్వాత మూడో రోజు మొత్తం పైకి కిందకి కలిసి సరిపడా నూనె పోసేసుకుని ఉప్పు సరి చూసుకుని అప్పుడు జాడీలోకి ఎత్తేసుకోవచ్చు. Simple method. Okay, అయితే మనం ఏం చేస్తున్నామంటే మనం ఇప్పుడు తోటలో ఉన్నాం కదా, మన జాడీలు డబ్బాలు అలా ఏర్పాటుగా చేయటం లేదు.
అవునవును.
స్టూడియోలో అయితే అలా చేసేవాళ్ళం, మనం ఇక్కడ చేస్తున్నాం కాబట్టి ఇందులోనే కలిపేసి చూపించేసి.
ముక్కలు కలిపేస్తారా? ఇది పెద్దదిగా ఉంది చూడండి,
ఇది పెద్దది.
ఎర్ర ఎర్రగా పచ్చ పచ్చగా అన్ని కలర్స్ కనిపిస్తున్నాయి రమ్మగారు.
అదే ఇప్పుడు మనం పట్టిన ఇదైనా సరే ఈ మనకి కాశ్మీరీ మిర్చి ఒకటి ఇప్పుడు బజార్లలో బాగా దొరుకుతోంది, తీఖాలాలు ఎర్రగా ఉంటుంది.
అవునవునవును, ఎర్రగా ఉంటుంది.
అందులో కలర్ కలపరని అది మంచిదని చాలామంది చెప్తారు. మా అక్కయ్య హిందీ ఫ్రెండ్స్ ఉన్నారు కదా మనకి చాలామంది, వాళ్ళందరూ అవే కలుపుకుంటారు, దాంతోటే పెట్టుకుంటారు.
ఓకే.
మనం ఇంట్లో పట్టిన కారమైనా లేదా ఏదైనా మనం బ్రాండెడ్ తెచ్చుకున్నా కూడా ఆ తీఖాలాలను కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది, బాగా కలర్ వస్తుంది అన్నమాట.
ఓకే ఓకే.
ఇప్పుడు ముక్కలు ఇవేంటంటే 3 రోజులు ఊరేసరికల్లా ఈ పచ్చిదనం అంతా మొత్తం ఊటంతా వస్తుంది, ముందు చల్లగా తెలుస్తుంది తడి
చక్కగా <chuckles> తర్వాత మనకి నూనె కావాలనుకుంటే కొంచెం పోసుకోవటమే, ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది.
వేసేసుకోవచ్చు. డెఫినెట్గా కావాలి. దీనికి కనీసం ఒక 3/4 కేజీ పై మాటే నూనె పడుతుంది. కిలో పై పోయకపోయినా 3/4 కిలో ఖచ్చితంగా పడుతుంది. తర్వాత చూసుకుని పోసుకోవాలన్నమాట.
అంతే,
మనకేంటంటే ఆవకాయ పచ్చడి కూర్చుని దాని మీద అంత మేర నూనె రావాలి.
నూనె ఉండాలి.
అది నీకు సంవత్సరం అంతా ముక్కలు మెత్తపడకుండా కలర్ఫుల్గా బాగుంటుంది. నూనె పైన తేరని ఆవకాయ దాని మొహం అందంగా ఉండదు, మొహం బాగుండదు, రుచి కూడా ఎండుగా అయిపోతుంది. ఎందుకంటే సీజన్ మారేసరికి ఎండు మొహం పడిపోతుంది.
అవును,
సీజన్ మారినా కూడా బాగుండాలంటే నూనెతోటే దీన్ని ప్రిజర్వ్ చేస్తాం. ఇలా ఊరగాయలు పెట్టుకోగలిగి చాతొచ్చిన వాళ్ళు చక్కగా చేసుకుంటే బయట నుంచి తేకుండా మనకు కావాల్సిన రుచి, మనకి ఎంత ఉప్పు ఎంత కారం కావాలో అది వేసుకుంటాం. ఒకవేళ మనకి బీపీ ఉంది, ఉప్పు తక్కువ వేసుకోవాలి, సగం ఈ ఉప్పు వేసుకుని సగం పింక్ సాల్ట్ వేసుకోవచ్చు, నిలవ ఉంటుంది.
అంతే.
పూర్తి పింక్ సాల్ట్ మాత్రం నిలవలేదు. లాస్ట్ ఇయర్ నేను పెట్టాను, నాకు పెద్దగా నచ్చలేదు, చివరి దాకా లేదనిపించింది, అంటే దాని మొహం బాగులేదన్నమాట.
పింక్ సాల్ట్తో పెట్టారా మీరు? ఓకే,
హాఫ్ హాఫ్ వేసి చూశాను తర్వాత రెండో పచ్చడికి చక్కగా ఉంది ఇప్పటిదాకా.
అది బాగుంది. ఓ
నిన్న మన ఆఫీస్లో అందరూ తిన్న పచ్చడి పింక్ సాల్ట్ వేసింది, కొంచెం మరి కాస్త వేసుకున్నా బీపీ పెరగకుండా ఉంటుందని అట్లా చేస్తాం.
ఆహా,
ఓకే సరే, ఇవాళకి మనం బాటిల్లోకి సర్దేసి పైన నూనె పోసేద్దాం.
అట్లనే.
దీని సంగతి తర్వాత చూద్దాం. ఇంకా అయిపోయింది మన ఆవకాయ పచ్చడి. దీనికి మాటలు ఎక్కువ, ఏర్పాట్లు ఎక్కువ, అసలు క్రియ చాలా తక్కువ.
ఓకే. చాలా తక్కువ. కానీ ఆ మెజర్మెంట్స్ కొలతలు ఉన్నాయి చూసారా, అవి మాత్రం కొంచెం ఫాలో అవ్వాలి కదా రమ్మగారు, ఎందుకంటే నిల్వ ఉండాలి కదా.
అవును, సొంతంగా పెట్టుకోదలుచుకున్న వాళ్ళకి ఇంట్లో పెట్టుకుంటాము. మీరు ఒక 5 కాయలు పెట్టుకుంటే ఇప్పుడు కనిపిస్తుంది కదా ఇందులో పచ్చడి, అంత పచ్చడి ఖచ్చితంగా వస్తుంది. దానికల్లా ఇప్పుడు నేను స్టీల్ గ్లాసులు మా ఇంట్లో గ్లాసులు చూపిస్తే తెలియదు, డిస్పోజబుల్ గ్లాసులు మనకు తెలుస్తాయి కదా. వీటికి కొప్పుగా నిండుగా పోసుకోవాలి. ఒక ఫుల్ ఉప్పు, ఫుల్ ఆవపిండి, ఫుల్ కారం, ముప్పాతిక ఉప్పు, ఒక ఇక్కడ దాకా ఈ గీత కనిపిస్తుందా అక్కడ దాకా పసుపు, మెంతులు, శనగలు, వెల్లుల్లిపాయలు అన్నీ అక్కడ దాకా అవి చేసి కలిపేసుకోండి. చాలా సింపుల్గా కొత్తగా బజార్లు ఇప్పుడిప్పుడే పెళ్ళి అయిన వాళ్ళు లేదా బ్రహ్మచారులు రూములో ఒంటరిగా ఉండేవాళ్ళు కూడా చేసుకుని పెట్టేసుకోవచ్చు. సీసాలో పెడితే ఇక వెతుక్కోక్కర్లేకుండా ఇప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని వేసేసుకోవచ్చు.
పెట్టేసుకుందాం రమ్మగారు.
బాటిల్లో పెట్టేద్దాము. దీనికి జ్ఞాపకం పెట్టుకుని ప్లాస్టిక్ డబ్బాలలో పెట్టుకోకండి. మొదట కలుపుకునేటప్పుడు మనం ఇట్లా ఏదో స్టీల్ బౌల్లో కలుపుకుంటాం.
గుర్తుంచుకొని
మొదటి 3 రోజులు ముంచుకోవచ్చు స్టీల్ దాంట్లో, ఏం భయం లేదు. 3 డేస్కి ఏమీ అయిపోదు, పాడవదు.
పాడవదు.
స్టీల్ డబ్బాలో కూడా గట్టి డబ్బా అయితే పెట్టేసుకోవచ్చు. తర్వాత మనం మూడో రోజున మార్చుకుంటాం కదా నూనె వేసుకుని, అప్పుడు మనం ఏదైనా గట్టి దాంట్లో ఒక జాడీలో కానీ ఇట్లాంటి బాటిల్స్లో కానీ పెట్టుకోండి. ప్లాస్టిక్ డబ్బాలు అవాయిడ్ చేయండి.
అవాయిడ్ చేయండి.
వాటి ఖరీదు తక్కువకు దొరుకుతాయి కానీ మన ఆరోగ్యం కంటే ఏ ఖరీదు ఎక్కువ కాదు. ఈ నిలవ ఉండే పచ్చళ్ళని ప్లాస్టిక్ వాటిలలో వేయద్దు. ఇది ఏడాది పాటు ఉంటుంది కదా, ఊరగాయ కదా ఇది, దీన్ని పచ్చడి అనకూడదు, ఊరగాయ అనాలి.
అవునవును.
ఇప్పుడు మనకి ఇట్లా పిండి పిండిగా కనపడుతుందా? మూడో రోజుకి ఇదంతా ఊరిపోయి 5 కాయలు పెడితే పచ్చడి ఇదిగో ఇంత వస్తుంది ఈ ఆవకాయ. ఇందులో మనం ఇంకా కాసిన వెల్లుల్లిపాయలు, శనగలు అవి వేసామనుకో మరి కాస్త వస్తుంది.
మరి కాస్త వస్తుందేమో.
ఒక్కసారి ఈ పిండి అంతా నూనె పోసుకుని తుడిచేసుకుని పోసేసేద్దాం. మనం ఇలాగే వదిలేయచ్చు కూడా, మూడో రోజున చూస్తాము దీని సంగతి.
ఓకే. నూనె పోసినా కనిపించట్లేదు. <laughs> అవును అవును.
హాఫ్ లీటరే పోసాం మనం, అందుకే కనపడదు. లీటర్ పోస్తే బాగా కనిపిస్తుంది. కిలో పూర్తిగా లీటర్ ప్యాకెట్ పొయ్యక్కర్లేదు, కొంచెం తగ్గించుకోవచ్చు, దాన్ని ఇంకో తాలింపులోకి వాడుకోవచ్చు. ఓకే, ఏది మూత పెట్టేసి.
Thank you so much రమ్మగారు.
Thank you Jaya.
చూసారా, మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. చక్కగా 3 రోజులు స్టోర్ చేసుకొని తర్వాత
ఉండండి, జయని కరెక్ట్ చేస్తాను. మామిడికాయ పచ్చడి అనకూడదు, ఆవకాయ రెడీ. సంవత్సరం పాటు నిలవ ఉంటుంది. తడి దీంట్లో నుంచి వస్తువు తీసుకునేటప్పుడు తడి స్పూన్లు పెట్టకూడదు, తడి చేతులు తగలనివ్వకూడదు, తీసి టేబుల్ మీద పెట్టుకోకూడదు.
అది ప్రధానం.
దీన్ని లోపల ఉంచుకోవటం, చిన్న దాంట్లోకి చిన్న బౌల్లోకి గరిటతోటి తీసుకోవాలి. పొడి స్పూన్లు పెట్టి జాగ్రత్తగా వాడితే సంవత్సరం పాటు హాయిగా నిలవ ఉంటుంది. మళ్ళీ వచ్చే ఏప్రిల్లో కొత్త పచ్చడి పెట్టుకుందాం.
అంతే కదా, రమ్మగారు ఏం చెప్పారో అవన్నీ ఫాలో అయిపోదాం. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.